వంగవీటి రంగా గారి బర్త్డే సందర్భంగా ఇదే దానగూడెం వారికి మరియు ఈ కాపుపేట వారికి అభిప్రాయ భేదాలు వచ్చి ఈ వంగవీటి మోహన్ రంగా గారి యొక్క చిత్రపటాన్ని వాళ్ళు తొక్కారని, అదేవిధంగా చెప్పులు వేసుకొని అంబేద్కర్ గారు ఉన్న బొమ్మ వైపు మెట్లు ఎక్కారని ఇరు వర్గాలు కూడా అప్పట్లో ఉన్న మనస్సులో భావాలు పెంచుకున్నారు. ఇవన్నీ కూడా పథకం ప్రకారం వాళ్ళు చేసుకొని ఇరు వర్గాలు వాళ్ళు కొట్టుకోవడం జరిగింది. దీనిపైన ఈ పయ్యొద్దుల అజయ్ అని అతను ఇచ్చినటువంటి రిపోర్ట్ పైన ఈ ముద్దాయిలందరినీ కూడా అదుపులో తీసుకొని ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళ మీద కూడా సెక్షన్ 307 మరియు SC/ST atrocity act plus ఆడవాళ్ళపైన దౌర్జన్యం చేసి అదేవిధంగా కులం పేరుతో దూషించిన అందరిపైన కూడా కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇటువైపు నుంచి కూడా కొంతమంది వ్యక్తులు వచ్చి వాళ్ళపైన రాళ్ళు రువ్వటం, వాళ్ళ మీద కూడా దాడి చేయటం కూడా జరిగింది. జస్ట్ 250 మీటర్లు ఈ ఘర్షణ జరిగిన విత్ ఇన్ నో టైం వాళ్ళందరూ కూడా ఒక పథకం ప్రకారం రావటం, దాడి చేయటం ఇవన్నీ కూడా అదే సమయం ఉన్న డ్రోన్ ద్వారా అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరాల ద్వారా పరిశీలిస్తున్నాం. ఎవరైతే ఈ ఘర్షణలను, చిన్న ఘర్షణని కుల ఘర్షణ కింద మార్చారు, ఇప్పటివరకు అక్కడ అలాంటి వాతావరణం లేదు. అన్నదమ్ముల్లానే కలిసి వెళ్ళటం జరిగింది. ప్రతి ఫంక్షన్లోనూ కూడా ఉండటం జరిగింది. ఈ యువకుల మధ్య వచ్చిన చిన్న చిన్న భేదాభిప్రాయాలని కొంతమంది తమ స్వప్రయోజనాల కోసం వీళ్ళ యొక్క మైండ్ని పడదారి పట్టించేసి ఈ రకంగా చేయడం జరిగిందనేది దర్యాప్తులో ఇంకా ఫర్దర్ దర్యాప్తులో తేలాల్సి ఉంది. మాకు దర్యాప్తు ప్రకారం కొంత కొంత సమాచారం అందుతుంది. దయచేసి చెప్తున్నాం, ఎవరైనా ఈ యొక్క కుల వర్గాలని రెచ్చగొట్టి తద్వారా ప్రయోజనం పొందే ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరైనా కానీ వాళ్ళని పరామర్శ పేరుతో వచ్చి మళ్ళా వర్గ మధ్య కులాల మధ్య చిచ్చు రేపే విధంగా ప్రయత్నించినా, చిచ్చు రేపినా వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా హెచ్చరికలు జారీ చేస్తున్నాం. ఈ ఘర్షణలో ఎవరైతే పార్టిసిపేట్ చేశారో ఎవరిని వదలం, కఠినమైన చట్టం ప్రకారం కూడా చర్యలు తీసుకుంటామని చెప్పేసి మీ అందరికి కూడా తెలియపరుస్తున్నాం. ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి డ్రోన్ కెమెరాలు, అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరాలు, గతంలో జరిగినటువంటి వీడియో కెమెరా ఫుటేజ్లు అన్నీ కూడా పరిశీలిస్తున్నాం. ఎవరెవరైతే ఈ యొక్క ఘర్షణకు కారణమయ్యారో, ఎవరైతే దీన్ని అనుకుని ప్రోత్సహిస్తున్నారో ప్రతి ఒక్కరిని కూడా ఈ దర్యాప్తులో బయటకు తీస్తామని చెప్పేసి తెలియపరుస్తున్నాం. దయచేసి.